Siddipet జిల్లా తొగుట మండలం వరదరాజుపల్లి, గోవర్ధనగిరి గ్రామాలలో రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన భారత రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. గత ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని అందిస్తుంటే కేంద్ర ప్రభుత్వం మేమే ఇస్తున్నామని చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. మాయమాటలతో రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతూ కాలం గడుపుకోవడమే తప్ప తెలంగాణ ప్రజలకు బీజేపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గాంధారి నరేందర్ రెడ్డి, అనంతుల శ్రీనివాస్, నిరంజన్ రెడ్డి, ఎల్లం రవీందర్, పోచయ్య, మల్లారెడ్డి పాల్గొన్నారు.
గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా పనిచేసినటువంటి ఆనాటి ఏఐసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి గాంధీజీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఏఐసిసి పిలుపు మేరకు ఈరోజు భారతదేశం మొత్తం మీద రాజ్యాంగ పరిరక్ష పాదయాత్ర చేయడం జరుగుతుంది. కొంతమంది మత విద్వేషాలను రెచ్చగొట్టుకుంటూ రాజ్యాంగ పరిరక్షణను ఏనయంగా మాట్లాడినటువంటి వారికి మరొకసారి హెచ్చరిస్తున్నాం.